హాయ్ అండి అందరికీ, welcome to Anusha Art and Rangoli channel. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. ఇది ముగ్గు చుట్టూ వేయచ్చు సైడ్ డిజైన్గా, అలాగే గుమ్మం ముందు కూడా వేయచ్చు, గడప ముందు. చాలా బాగుంటుంది ఈ డిజైన్. అందరూ వీడియోని పూర్తిగా చూడండి, నేర్చుకోండి ఫ్రెండ్స్. సైడ్ డిజైన్ని చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సైడ్ బార్డర్ డిజైన్ చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ డిజైన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా సైడ్ డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, ఈజీగా ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ సైడ్ డిజైన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.